Breaking news చూస్తున్నాం. రేపు తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేపు జరిగే పోలింగ్ కు సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం పన్నెండు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు, వీటిలో రెండు గ్రామ పంచాయతీలు ఎన్నికలు నిలిపివేయగా మొదటి విడతలో మూడు వందల తొంభై ఎనిమిది గ్రామ పంచాయతీలకు పదిహేను వందల ఇరవై మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొదటి విడతలో ఇరవై ఏకగ్రీవం కాగా మిగిలిన మూడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. రేపు తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేపు జరిగే పోలింగ్ కు సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీందర్,
ఎస్ మౌనిక, కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొదటి విడత పోలింగ్ లో భాగంగా ఒకవైపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే అన్ని సిద్ధం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తం చూసుకున్నట్టయితే దాదాపు పన్నెండు వేల పన్నెండు వందల పైసలకు గ్రామ పంచాయతీలకైతే ఆ ఒకవైపు పోలింగ్ జరగనుందని చెప్పవచ్చు. దాంట్లో ఆ ఈ మొదటి విడతలో భాగంగా మాత్రం ఆ మూడు వందల డెబ్బై ఎనిమిది ఒకవైపు అక్కడ రేపు పోలింగ్ అయితే జరుగుతాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మూడు వందల డెబ్బై ఎనిమిది పోలింగ్ కేంద్రాలలో ఒకవైపు అభ్యర్థులు ఆ వాళ్ళ భవితవ్యాన్ని అయితే తెలుసుకున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. దీంట్లో అంటే మూడు వందల తొంభై ఎనిమిది గ్రామ పంచాయతీలకు గాను ఇరవై గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం జరిగింది. ఆ దాంట్లో మూడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలకు రేపు మొదటి విడతలో పోలింగ్ అయితే ప్రారంభమవుతుంది. ఉదయం ఏడు గంటల సమయంలో మొదటి విడత పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ప్రక్రియ మాత్రం ఒంటి గంట వరకు ప్రతి ఒక్కరైతే తమ ఓటు హక్కు అయితే వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి గాను ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే మండల రెవెన్యూ కేంద్రాలలో ఎక్కడెక్కడైతే ఉన్నారో ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఇప్పటికే ఆ పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పటికే సామాగ్రి తరలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పవచ్చు. పైలట్ బాక్సులు కూడా తరలించి అక్కడ అధికారులు ఏ విధంగా పోలింగ్ చేయాలనే కోణంలో కూడా ఇప్పటికే అధికారులకు సూచనలు కూడా ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులు ఆ జిల్లాల వారీగా అంటే ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా, అదేవిధంగా ఇటు కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్దకైతే ఆ ఒకవైపు బాక్సులను తరలించే విధంగా అధికారులను అక్కడికి ఏ విధంగా పోలింగ్ చేయాలనే కోణంలో కూడా వాళ్ళు సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఆ మొత్తం దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే పదిహేను వందల ఇరవై మంది మాత్రం అభ్యర్థులు తమ భవితవ్యాన్ని తెలుసుకున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. మరి ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే పోలింగ్ ప్రక్రియ మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే ముగుస్తుంది. ముగిసిన అనంతరం కూడా ఒకవైపు ఆ రెండు గంటల సమయం నుంచి కూడా మళ్ళీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి అయితే అభ్యర్థుల మధ్య ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఒకవైపు ఆ టెన్షన్ టెన్షన్ గా ఆ పోటా పోటీగా ఒకవైపు ప్రచారాలు చేస్తున్నారు. మేం గెలుస్తామంటే మేం గెలుస్తామనే కోణంలో కూడా వాళ్ళు ఒకరు ఒకరు మాటలు దొరుకుతున్నారు, ప్రచారాలు కూడా కొనసాగించారు. కాబట్టి రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే పోలింగ్ ప్రక్రియ మాత్రం ఒంటి గంట వరకు ముగుస్తుంది. ఒంటి గంట వరకు ముగుస్తున్న అనంతరం కూడా రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి సాయంత్రం అంటే సాయంత్రం ఐదు లేదా ఆరు గంటల లోపు అయితే మొత్తం కౌంటింగ్ అయితే జరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే అభ్యర్థులు ఇప్పటివరకు పదిహేను వందల ఇరవై మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి దాదాపు మూడు వందల డెబ్బై ఎనిమిది ఇంకా జరుగుతున్నాయి. కాబట్టి దాంట్లో ఎవరెవరు గెలుస్తారనేది మాత్రం ఒక టెన్షన్ వాతావరణం నెలకొన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పొచ్చు. జిల్లా వారీగా మొత్తం కూడా వారి బందోబస్తులు అయితే ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎక్స్ప్రెస్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి ఎల్లవరా పర్యవేక్ష పర్యవేక్షించే విధంగా కూడా ఇప్పటికి జిల్లాకు సంబంధించిన పోలీస్ యంత్రాంగం కూడా పకడ్బందీ చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మాత్రం మధ్యాహ్నం ఒంటి గంటలకు వస్తుంది, రెండు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాయంత్రం లోపు అయితే ఫలితాలు వెల్లడే అవకాశం అయితే కనబడుతుంది చెప్పొచ్చు.
Right right Ravinder, thank you.